హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మీకు ఒక మూడు ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే చూపిస్తానండి. కొత్త డిజైన్స్ అనమాట. కొత్త డిజైన్స్ ఎప్పుడు వేసినా కూడా మీకు చూపించడం నాకు ఒక హాబీ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీకు కొన్ని వర్క్స్ అయితే చూపిస్తాను. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లూ కలర్ పైన Rama green, gold, copper three కలర్స్తో ఈ డిజైన్ అయితే వేసాను అనమాట. ఇది వచ్చేసి న్యూ డిజైన్ అండి, అంటే ఎవరికి వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట వేయడము. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లాగా రౌండ్ ఉంటుంది, ఏ చుట్టూ కూడా అన్ని పికాక్స్ అనమాట. ఈ డిజైన్ అంతా కూడా మనకు ఇదే విధంగా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది చూడండి. బ్లూ కలర్ పైన వేసాను. ఆ తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇటు సైడ్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మనకు ఇది మినిమం ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు విడ్త్తో ఉందన్నమాట. ఈ డిజైన్ వచ్చేసి హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. కింద పికాక్స్, అట్లాగే పైన ఒక డిజైన్ అయితే ఉంటుందన్నమాట. రెండు కలిపేసి మనకు మొత్తంగా ఒక హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బ్లౌజ్ చూడండి, మనకు స్టోన్స్ అనేది ఎట్లాగా మెరుస్తున్నాయో అటు ఇటు కదిలిస్తే. సో బ్లౌజ్ అయితే వర్క్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. చాలా టైం పట్టిందండి. చూడడానికి మీకు ఇది సింపుల్గా కనిపించవచ్చు, కాకపోతే ఇది ఎప్పుడంటే పొద్దున ఎయిట్ థర్టీకి నేను మిషన్ పైన పెడితే నైట్ పావుదక్కువ ఒకటి అట్లా అయిందనమాట. టో ఒక పదమూడు గంటలేమో పట్టిందండి ఈ డిజైన్ వేయడానికి. అయితే డిజైన్ చూడడానికి చాలా బాగుంది, కాకపోతే దీంట్లో ఉన్న మిస్టేక్ ఏంటంటే ఏంటంటే బ్లౌజ్ అంతా కూడా చాలా బాగా కుడుతుందండి. మనం సిక్స్ హండ్రెడ్లో సెవెన్ హండ్రెడ్లో పెట్టినా కూడా డిజైన్ అంతా బాగా కుడుతుంది. కాకపోతే దీని చుట్టూ అవుట్లైన్ అనేది ఉంది చూడండి, ఇది చాలా సన్నగా ఉందన్నమాట. సిక్స్ హండ్రెడ్లో పెట్టినా ఫైవ్ హండ్రెడ్లో పెట్టినా అస్సలు కుట్టట్లేదు, అస్తమానం థ్రెడ్ అనేది తెగిపోతూ ఉంది. అందుకని చెప్పేసి ఈ హ్యాండ్స్ అట్లాగే బ్యాక్ ఫ్రంట్ ఇదంతా కూడా అయిపోయేసరికి నేను ఫోర్ హండ్రెడ్ స్పీడ్లో పెట్టేసి స్టిచ్ చేస్తేనే, మిషన్ ఆన్ చేస్తేనే ఈ డిజైన్ అనేది వేసిందండి. లేకపోతే మామూలుగా మనము సిక్స్ హండ్రెడ్లో అయితే స్పీడ్ పెట్టేసి కుట్టుకుంటూ ఉంటాము. కాకపోతే అట్లా పెడితే ఈ డిజైన్ అనేది అసలు కుట్టట్లేదన్నమాట. మొత్తంగా ఎక్కడికక్కడికి థ్రెడ్ అనేది ఊడిపోతుంది. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, చాలా థిక్గా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఆ తర్వాత ఇంకొక వర్క్ వచ్చేసి గ్రీన్ కలర్ పైన టూ కలర్స్ యూజ్ చేసి వేసానండి. మొన్న మీకు వీడియోలో చూపించాను. అది వచ్చేసి హాఫ్ హ్యాండ్, ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్ అనమాట. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, సిల్వర్ అట్లాగే పింక్.
లావెండర్.
సరిపో
ఇది తీసుకోవాలా చాలా?
అద్దు
నేను ఏం చేయాలి? ఏదో అంటే టక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు.
మొహం కడుక్కో పాన్సేపు.
నా టైం సరిపోదు.
ఇగో ఇదే ఇదే బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, కట్ వర్క్ డిజైన్. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇది. ఈ డిజైన్ ఇంత హెవీగా కనిపిస్తున్నా కూడా టైం చాలా తక్కువగా తీసుకుంటుందండి. చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ అనమాట. రైట్ లెఫ్ట్ ఈ రెండు పార్ట్స్ కూడా కలిపితే మనకు ఈ హ్యాండ్ అనేది వస్తుంది. దీనికి ఇంకా వెనకాల వర్క్ అనేది ఉందన్నమాట. ఇదంతా కూడా పేపర్ అనేది ఉంది. ఇదంతా కూడా రిమూవ్ చేసేసి స్టోన్స్ అనేది పెట్టేసి స్టిచ్చింగ్ అయితే పంపించాలండి. స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు మన దగ్గర లేదనమాట. ఎందుకంటే నాకు వర్క్స్ అలాగే నార్మల్ బ్లౌజెస్ కుట్టడానికి ఇంకా టైం అనేది సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా బయట వాళ్ళకైతే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ పైన ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి న్యూ డిజైన్ అనమాట. ఇప్పటి వరకు మన ఛానల్లో చూపించలేదు అండ్ మన మిషన్ పైన వేయలేదు. బ్యాగ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. గోల్డ్ అట్లాగే ప్యారెట్ గ్రీన్ టూ కలర్స్ అనేది యూజ్ చేసామండి. చాలా బాగుంటుంది డిజైన్. వెనకాల బుట్టీస్ అనేది పెట్టేసాము. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. అయితే కస్టమర్ ఏంటంటే బార్డర్ మీద అటాచ్ చేయమని చెప్పారనమాట. అందుకని ఒకే ఫ్రేమ్లో రెండు హ్యాండ్స్ అనేది వేసేసాను. దీనికి మీరు నార్మల్గా బూటీస్ యాడ్ చేసుకోవాలి అంటే దీనికి నార్మల్గా బూటీస్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ వేసేసుకొని సేమ్ ఈ ఫ్లవర్ ఎట్లా అయితే ఉందో అదే విధంగా మనకు బూటీస్ అనేది పైకి వస్తాయండి. అదొకలాగా వేసుకోవచ్చు అనమాట. ఒకటి లంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేశానండి. ఇది ఫైవ్ ఇయర్స్ పాపకి అనమాట. పింక్ కలరు, కింద మనకి ఇట్లాగా గ్రీన్ కలర్తో పెద్ద బార్డర్ అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి లంగా బ్లౌజ్. దీనికి ఇంకా డోరీస్ అనేది పెట్టేయాలి, హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసేయాలి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా తీసుకున్నా అనమాట. కస్టమర్ ఏంటంటే మనీ నాకు ఇచ్చేసి తీసుకురమ్మని చెప్పేశారు. సో దీనికి దీనికి నేను ఇట్లా అయితే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పెద్దగా బుగ్గలాగా పెట్టేశాను అనమాట. చిన్నపిల్లలకి ఇట్లా బుట్ట హ్యాండ్స్ పెడితే చాలా బాగుంటుంది. దీనికి చున్నీ వచ్చేసి ఇట్లాగా తీసుకున్నాను. టూ హండ్రెడ్కి మీటర్ అనేది పడింది అనమాట. చాలా బాగుంది. టూ మీటర్స్ అయితే తీసుకున్నానండి. అంతే అండి ఈరోజు మన కలెక్షన్ అయితే ఇది. వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ కూడా చేసేయండి.